పల్నాడు జిల్లా అడిగొప్పులలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరిగిన జంట హత్యల్లో మృతి చెందిన కొత్త శ్రీరామ్మూర్తి, కొత్త హనుమంతు కుటుంబాలను టీడీపీ నేత Lavu Srikrishna Devarayalu, ఎమ్మెల్యే Julakanti Brahmananda Reddy పరామర్శించారు. టీడీపీ పార్టీ పరంగానే కాకుండా వ్యక్తిగతంగా మృతుల కుటుంబాలకు అన్ని విధాలా అండగా ఉంటామని వారు భరోసా ఇచ్చారు. నిందితులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నాలుగు ఈ మూడు రోజులుగా అసలు ఒక పోలీసు ఎస్ఐకి నిద్రలేదు. కనీసం బూట్లు ఎప్పని వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో ఉన్నారు. ధైర్యంగా ఉండండి.
ఒక్కటే సార్, కొంచెం గట్టిగా ఒక్కటి చేయండి.
పట్టుకున్న తర్వాత విచారిస్తారు. విచారించిన తర్వాత వాస్తవాలను బట్టి కేసులు రిజిస్టర్ చేస్తారు. ఎక్కడా కాంప్రమైజ్ లేదు. క్లూస్ టీమ్స్తో సహా అందరూ వచ్చి ఇది చేసి తీసుకొని పోయారు. కేసు ఏమో వాళ్ళు తేలిగ్గా తీసుకోలేదు. జనరల్గా అయితే అది ఎమ్మటే ఎత్తి తీసుకెళ్ళి పడేస్తారు. క్లూస్ టీమ్ వచ్చిన దాకా ఆపి క్లూస్ తీసుకొని సీసీ ఫుటేజీలు తీసుకొని అన్నీ పకడ్బందీగా.
రాజీ కొత్త అని మాట్లాడుతున్నాను సార్. ఏ రకంగా మాట్లాడతారు రాజీ కొత్త అని?
సరే, ఇప్పుడు
సార్ మాట్లాడు సార్ చెప్పండి.
ఇప్పుడు ఎక్కడ ఎవరు ఎవరు పార్టీ వాళ్ళు వచ్చి వాళ్ళ తరఫున వత్తాసు పలికింది లేదు. తప్పు జరిగింది, తప్పు జరిగిన శిక్ష, అమాయకుల్ని మాత్రం పెట్టకూడదు అనేది ఒకటే. అమాయకుల్ని శిక్షించకూడదు మనం. దీంట్లో ఎవడైతే దీంట్లో దీంట్లో ఎవరైతే ఎవరైతే సంబంధం ఉందో ఎవరైతే ఎవరైతే సంబంధం ఉందో
మేము వేరే ఎవరి మీద ఏమి పెట్టలేదు సార్. మేము ఒకరి మీద కూడా మేము కూడా అనుకుంటాం, ఒక్కరి మీద కూడా వేరే వాళ్ళ మీద అయితే పెట్టలేం.
విచారణలో ఎవరి మీద అయితే ఎవరైతే సంబంధం ఉందో వాళ్ళని ఫిక్స్ చేస్తాము ఎస్పీ గారు చెప్పారు. మీరు పెట్టనోడు ఎవడన్నా ఉంటే వాడిని కూడా యాడ్ చేస్తామని చెప్పారు. అది
మాకు కావాల్సింది సార్.
మీకు తెలియదు రాత్రి జరిగింది ఎవడున్నాడో ఎవడు లేడో. ఎవడన్నా విచారణలో కొత్తోడు వస్తే వాడిని చేరుస్తాము, వీళ్ళు లేరని తేలితే వాడిని తీసేస్తాము అని చెప్పి ఎస్పీ గారు మాట్లాడారు.
మేము కూడా అదే కోరుకుంటున్నాం సార్. ఇది ఒక్కటైతే కొంచెం గట్టి పట్టుకొని జరగాలి సార్ ఖచ్చితంగా. పిల్లల మొఖం.